మిగతావన్నీ లిటిల్ అన్నీ కూడా మర్చిపోతారు. ఊళ్ళో దేవుని ఉన్న మనం మన పక్కన ఉన్న దేవుడిని, మన ఇంటి పక్కన ఉన్న దేవుడిని, మన గ్రామంలో ఉన్న దేవుడిని అది ఎప్పుడో బోనాల పండుగ అప్పుడే పోవటం, బోనం పెట్టడం, దపా దపా పూజించడం అనేది జరుగుతుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు సరైన లేదంటారా?
అంటే ఉండాలి, డివైడ్ కావాలి కదా!
హ్మ్.
ఇప్పుడు ఎవరి కుల దేవతను వాళ్ళు పట్టించుకోవట్లే.
హ్మ్.
కుల సంఘాలు ఉన్నాయి కదా!
హ్మ్.
మరి వాళ్ళ కుల దేవత ఎవరో ఐడెంటిఫై చేసుకోండి, దాన్ని కమిటీ చేసుకోండి, పోషించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిత్య పూజారిని అపాయింట్ చేయండి.
హ్మ్.
పూజారులే లేరు. సో నిత్య పూజారిని అపాయింట్ చేయండి. కొంచెం మీ ఇప్పుడు వేరే మతం ఎందుకు ప్రాస్పరస్ అవుతున్నాయి?
హ్మ్.
క్రిస్టియానిటీ కానీ వేరే మతంలో వాళ్ళ సంపాదనలో కొంత పర్సంటేజ్ గురువులకు ఇస్తారు అక్కడ, అది ఆచారం అది.
అవును. దశమ భాగం. దశమ భాగం.
అవి ఇక్కడ అసలు హిందూ మతం లేదు లేదు పోయి హిందూ హుండీలో డబ్బులు వేస్తాడు, అర్చన ఆ టికెట్ తీసుకొని విఐపి దర్శనం చేసుకుంటాడు దేవుడికి.
అవును. అ అవును.
కానీ ఆ దే గురువులని గురుకులని అసలు పోషించరు. ఇది వెరీ వెరీ మైనస్ పాయింట్ మనకి.
హ్మ్. అవును.
వేరే మతంలో అడ్వాంటేజ్, వాళ్ళలో ఇంత పర్సంటేజ్ గురువులకి వాటికి.
హ్మ్. ఇస్తారు.
ఆడ టెంపుల్ గురువు కలిసి ఉంటాడు ఆడ.
అవును.
ఇక్కడ ఇక్కడ మైనస్ పాయింట్ అయింది మనకి.
హ్మ్.
టెంపుల్ వేరు, గురుకులం వేరే ఉంది. ఒక్క గురుకులం బాగుంటే వెయ్యి గుళ్ళు కట్టచ్చు.
అవును.
అది సో గురుకులం ఇంపార్టెంట్, గురువులు ఇంపార్టెంట్, పూజారులు ఇంపార్టెంట్. సో మళ్ళీ మనం ఏం చేయాలంటే డివైడ్ కండి, ఎవరి టెంపుల్ వాళ్ళు ఐడెంటిఫై చేసుకోండి.
హ్మ్.
ఎవరి గ్రామాలకు వెళ్ళండి, మళ్ళీ మీ గ్రామ దేవత ఎవరు, మీరు ఏ నుంచి వచ్చిండ్రు, మీ పూర్వీకులు ఏ గ్రామం నుంచి వచ్చిండ్రు, వెళ్ళండి గ్రామానికి వెళ్ళండి.
హ్మ్.
మీ గు మీ గ్రామ దేవత ఎవరు ఐడెంటిఫై చేసుకోండి.
హ్మ్.
ఆమె కుల దేవత అయితే అక్కడ మళ్ళీ ఒక కమిటీ ఫామ్ చేయండి, డొనేషన్స్ ఇవ్వండి, ఆడ పూజారిని పెట్టండి.
హ్మ్. హ్మ్.
గుళ్ళు మంచిగా చూసుకోవాలి. ఏదైతే పూర్వం నుంచి వచ్చిన ఆచారం ఉందో, బోనాలు ఉన్నాయో, ఇంకేదైనా కావచ్చు, ఆచారం కంప్లీట్ ఫాలో అవుతూ ఉంటే బెటర్.
హ్మ్. హ్మ్. సో పంతొమ్మిది తారీఖు ఏదో ఉందని చెప్పారు?
బ్రదర్. ఈ